నమస్తే, నేను మీ ప్రశాంత్. అవే అనే సంస్థ రాజకీయాల్ని మార్చే ప్రయత్నం అయితే చేస్తుంది. ఇందులో ఎన్వి రమణ అయితే పాల్గొనడం అయితే జరిగింది. సో అసలు ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది, దీని గురించి అయితే మాట్లాడేందుకు అయితే ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే
సార్, అవే అనే సంస్థ రాజకీయాలను అయితే మార్చే ప్రయత్నం చేస్తుంది, అసలు ఏం జరగబోతుంది సార్?
ఇప్పుడు కొన్ని కొన్ని సంస్థలు ఉన్నాయి. ఆ సంస్థలు ఏంటంటే సమాజాన్ని రైట్ డైరెక్షన్లో తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే దాంట్లో ఒకటి అవే అనేటువంటి సంస్థ. దాన్ని ఎవరు నిర్వహిస్తున్నారంటే Prabhakar Chowdary గారైనా ఆయన నిర్వహిస్తున్నారు, అనంతపురం జిల్లా. ఆయన ఆధ్వర్యంలో అవే 15వ వార్షికోత్సవం జరిగింది. దానికి ఎన్వి రమణ గారు, Mandali Buddha Prasad గారు ఇలాంటి వాళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. దాని యొక్క లక్ష్యం ఏంటి అని అంటే సమాజంలో ఉండేటువంటి నీతి నిజాయితీ పరులను గుర్తించి వాళ్ళని ప్రోత్సహించడం. జనరల్గా మనం చూస్తూ ఉంటాం, వివిధ రంగాల్లో ఉండేటువంటి నిష్ణాతుల్ని గుర్తించి ప్రోత్సహిస్తూ ఉంటారు. కానీ సమాజంలో ఉండేటువంటి నీతి నిజాయితీ పరులను గుర్తించి వాళ్ళకు సన్మానించి వాళ్ళని ప్రోత్సహించేటువంటి సంస్థలు చాలా తక్కువ ఉన్నాయి. అలాంటి వాటిలో అవి అనేటువంటిది ఒకటి. ఇలాంటి ప్రోత్సాహాలు, ఇలాంటి గుర్తింపులు ఇస్తూ ఉంటే ఇప్పుడు సమాజంలో ఉన్నటువంటి అవినీతి పరులు, అక్రమార్కులు తగ్గిపోయేటువంటి అవకాశం ఉంది. అంటే నీతి నిజాయితీ పరులకు కూడా గుర్తింపు ఉంది, గుర్తిస్తున్నారు, సమాజం గుర్తిస్తుంది అనేటువంటి ఆలోచన రేకెత్తిస్తే కనుక ఖచ్చితంగా దానికి ఒక సార్థకత ఉంటుంది. అందుకే ఈ అవే సంస్థ వినూత్నంగా ఇలాంటి ప్రయత్నం చేస్తుంది. దానికి ఆహ్వానించినటువంటి వాళ్ళు ముఖ్య అతిథులుగా పాల్గొన్న వాళ్ళు ఎవరంటే ఎన్వి రమణ గారు, చీఫ్ జస్టిస్ రిటైర్డ్, అలాగే Mandali Buddha Prasad గారు, ఆయన తెలుగు భాషకు సంబంధించినటువంటి దానికోసం పోరాడుతున్నటువంటి పోరాట యోధుడు, తెలుగు భాష పరిరక్షణ కోసం వీళ్ళు వేదిక మీద ఉన్నారు. అయితే వాళ్ళు ఇచ్చినటువంటి స్పీచ్ సమాజానికి ఒక దిశానిర్దేశాన్ని ఇస్తుందన్న అనడంలో ఎలాంటి సందేహం లేదు. వాళ్ళు ఏం చెప్పారనంటే రాజకీయాలు ఇప్పుడు ఏ విధంగా మారిపోయాయి, ఏ విధంగా ఉన్నాయి అని అంటే జైలుకు వెళ్ళొచ్చేటువంటి వాళ్ళు రాజకీయ నాయకులు అవుతున్నారు. జైలుకి వెళ్ళొస్తే దాన్ని ఒక క్వాలిఫికేషన్ కింద తీసుకుంటున్నారు అనేటువంటిది ఒకటి ప్రస్తావించారు. అంటే ఇండైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారి ప్రస్తావన వచ్చి ఉంటుంది. అది సహజంగా జైలుకి వెళ్ళొచ్చింది, సీఎం అయింది ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు. అవినీతి పరులని జనమే మోస్తున్నారు అని. యాక్చువల్గా జనం అవినీతి పరులను మోయకూడదు. జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పటికి కూడా ప్రజల నుంచి స్పందన ఉంది. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మనం చూస్తున్నాం, జనం వస్తున్నారు ఆయనకి. ఇవాళకి కూడా ఆయన మీద 21 సిబిఐ కేసులు, ఈడీ కేసులు ఉన్నాయి, విచారణ ఎదుర్కొంటున్నాడు, ఆయన బెయిల్ మీద ఉన్నాడు. ఇవన్నీ అందరికీ తెలుసు, ఇవందరికీ తెలుసు కదా జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్ మీద ఉన్నారు అని.
అవును.
అయినప్పటికీ కూడా ఆయన్ని ఆదరించేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఈ పరిణామాన్ని చూసిన వీళ్ళు ఎన్వి రమణ గారు లాంటి వాళ్ళు ఇలా సమాజానికి ఒక దిశానిర్దేశించే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్య ఏంటి? మీరు జైలుకి వెళ్ళండి, కాకపోతే ఏమవుతుంది, 3 నెలల పాటు ఉండొచ్చు, మళ్ళీ రావచ్చు, జైలుకి పంపిస్తే ఏమవుతుంది అని చెప్పి అంటున్నాడు 2 రోజుల క్రితం. ఇంతకుముందు సమాజంలో జైలుకు పోయేస్తే నామూషగా ఫీల్ అయ్యేవాళ్ళు. అలాగే గ్రామాల్లో గమనిస్తే కనుక ఎవరైనా కానిస్టేబుల్ వచ్చినా సరే, పోలీసు వాళ్ళు ఎవరైనా వచ్చినా సరే, ఆ గ్రామంలో ఆ గ్రామం గ్రామమే నామూషాకి ఫీల్ అయ్యేది.
వణికిపోయేది. అవును.
ఆ గ్రామానికి పోలీసు వాళ్ళు వచ్చారంటే అక్కడ ఏదో జరిగింది అని అనుకునేవాళ్ళు. ఇవాళ పోలీసులు రావడం కామన్ అయిపోయింది, జైలుకి వెళ్ళి రావడం కామన్ అయిపోయింది. పైగా అలాంటి దాన్నే ప్రోత్సహిస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వాళ్ళు. ఆయన ఏమంటారు, ఏమవుతుంది అయితే అరెస్ట్ చేస్తారు, అరెస్ట్ చేస్తే ఏం చేస్తారు, జైలుకి పంపిస్తారు, మహా అయితే 3 నెలలు ఉంటారు, వస్తారు, ఏమైద్ది అని చెప్పి కార్యకర్తలకు ఒక డైరెక్షన్ ఇస్తున్నారు. ఇది సమాజానికి ప్రమాదకరం అని చెప్పి ఇండైరెక్ట్గా అవే వార్షికోత్సవ సమావేశంలో చెప్పారు. లాస్ట్కి ఏంది, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ మీదనే జగన్మోహన్ రెడ్డి గారు లెటర్ రాశారు, అవమానపరుస్తూ ఆరోపణ చేస్తూ అప్పుడు ఎన్వి రమణ గారి మీద. దానికి ఎందుకు రాశారు అని అంటే, అప్పట్లో ఎన్వి రమణ గారు చీఫ్ జస్టిస్గా సుప్రీంకోర్టుకు ఉన్నప్పుడు రాజకీయ నాయకుల మీద పెండింగ్లో ఉన్నటువంటి కేసులు ఇమీడియట్గా విచారించి ఫైనల్ చేయండి అని అన్నారు. అప్పుడు రాజకీయ నాయకుడు, భారతదేశంలో ఉండేటువంటి అన్ని రాజకీయ నాయకులు, అందరు రాజకీయ నాయకుల మీద ఉన్నటువంటి కేసులు వీటి గురించే ఆయన మాట్లాడారు. స్పెషల్ ట్రాక్ కోర్టులు పెట్టండి, ప్లస్ ఆ కేసుల్ని మీరు నిర్దిష్ట కాలపరిమితి పెట్టుకుని వాటిని ఫైనల్ చేయండి అని చెప్పి ఆర్డర్ చేశారు అప్పుడు ఎన్వి రమణ గారు.
అవును.
అంటే వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు కేసులు బయటకు వచ్చింది, విచారణ స్పీడప్ కావడం. దానికి నొచ్చుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్వి రమణ గారికి చీఫ్ జస్టిస్ ఇస్తున్నటువంటి సమయంలో సుప్రీంకోర్టుకి ఒక లెటర్ రాశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన అవినీతి పరుడు, అవినీతి పాల్పడ్డారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2014 నుంచి 19 మధ్యలో ఆయన అమరావతిలో ల్యాండ్స్ తీసుకున్నాడు అనేటువంటి ఆరోపణలు చేస్తూ సుప్రీంకోర్టులోకి ఒక లెటర్ రాశాడు జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే ఆయన ఏమన్నాడంటే, నిజాయితీ పరులు సమాజంలో, ఇప్పుడున్నటువంటి సమాజంలో బతకడం అనేది చాలా కష్టంగా ఉంది. నిజాయితీగా బతకాలి అని అంటే చాలా కత్తి మీద సాము లాంటిది అని చెప్పి చెప్తూ, ఉదాహరణగా ఈ ఇన్సిడెంట్ని ప్రస్తావిస్తూ ఇండైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన నిలదీశారు ఆ సమావేశంలో.
అలాగే ఇప్పుడున్నటువంటి సమాజంలో ఐఏఎస్లు, ఐపీఎస్లు ఎలా ఉన్నారు అనే దాని మీద కూడా ఆ సమావేశంలో చర్చకు వచ్చింది. ఇండైరెక్ట్గా ఇవన్నీ డైరెక్ట్గా చెప్పలా నేను, వాళ్ళ మాటలను బట్టి ఎవరి గురించి మాట్లాడారు అనేది మనకు అర్థమవుతుంది వింటే కనుక. ఇప్పుడు ఐఏఎస్లు, ఐపీఎస్లు ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఐఏఎస్లు, ఐపీఎస్లు దాదాపు డజన్ మందికి పైగా ఇప్పుడు వీఆర్లో ఉన్నారు. కొంతమంది వాళ్ళు సస్పెండ్ చేశారు, కొంతమందిని ఇద్దరు ముగ్గురు సస్పెండ్ కూడా చేశారు. ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? పొలిటీషియన్స్ చెప్పిన మాటని అడ్డగోలుగా చట్టాన్ని ధిక్కరించడం, మార్గదర్శకాలను ధిక్కరించడం, రాజ్యాంగాన్ని ఉల్లంఘించడం, ఇవన్నీ జరిగాయి కాబట్టి ఇవాళ కొంతమంది సస్పెండ్ కావటం, మరి కొంతమంది వీఆర్లో ఉండడం అనివార్యంగా మారింది. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఐఏఎస్లు జైలుకు పోయించారు కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఐపీఎస్లు సస్పెండ్ అవుతున్నారు. మరి రేపు మాపు జైలుకు కూడా వెళ్ళే అవకాశం ఉంది వాళ్ళు. మరి ఇలాంటి పరిస్థితి సివిల్ సర్వెంట్లకి ఎందుకు వచ్చింది అనే దాని మీద కూడా ఆ సమావేశంలో మాట్లాడారు. సో సివిల్ సర్వెంట్లు, పొలిటీషియన్స్ కానీ ఎవరైనా సరే నిజాయితీగా ఉండాలి. నిజాయితీగా బతకడం అనేది చాలా టఫ్గా ఉంది ఇప్పుడు ఉండేటువంటి సమాజంలో, కానీ నిజాయితీగా ఉండాలి. ఆ నిజాయితీగా ఉండాలంటే స్ఫూర్తినిచ్చేటువంటి వాళ్ళు ఎవరో ఒకరు ఉండాలి. ఆ స్ఫూర్తినివ్వడానికే అవే అనేటువంటి సంస్థ ప్రోత్సాహాలు ఇస్తూ దాదాపు ఒక 20 మందిని ఐడెంటిఫై చేశారు. అన్ని రంగాల నుంచి నిజాయితీగా పనిచేసేటువంటి అధికారులని గుర్తించి వాళ్ళకి అవార్డులు ప్రకటించి వాళ్ళని సన్మానించడం జరిగింది. సో ఇట్లాంటి సన్మానాలు, ఇలాంటి అవార్డులు కనుక నిజాయితీ పరులకు ఇస్తూ వెళ్తే రాబోయేటువంటి రోజుల్లో నిజాయితీ పరులను కూడా గుర్తిస్తుంది ఈ సమాజం అనేటువంటి ఒక ఆలోచన లేదంటే ఒక అభిప్రాయం సమాజంలోకి వెళ్తుంది. అలా కాకుంటే నిజాయితీ పరులకి ఇప్పుడు గుర్తింపు లేకుండా అయింది ఇప్పుడు ఉండేటువంటి సమాజంలో. డబ్బులు తక్కువ సమయంలో ఎక్కువ ఎవరు సంపాదిస్తారో వాళ్ళకి గుర్తింపు వస్తుంది, వాళ్ళనే ప్రజలు సమాజం కూడా ఆదరిస్తుంది, వాళ్ళనే గెలిపిస్తున్నారు ఎన్నికల్లో. కానీ అలా కాకుండా నిజాయితీ పరులను గుర్తిస్తూ పోతే ఏదో ఒక రోజుకి నిజాయితీ పరులను కూడా గుర్తిస్తున్నారు అనేది కొంత స్ఫూర్తి వస్తుంది. అప్పుడు నిజాయితీ పరులు పెరిగేటువంటి అవకాశం ఉంది. నిజాయితీ పరులకు కూడా గౌరవం ఉంటుంది, ఈ సమాజం గౌరవిస్తుంది అనేటువంటి అభిప్రాయం ప్రజల్లోకి తీసుకెళ్లేదానికి అవే సంస్థ ప్రయత్నం చేస్తుంది. ఆ సంస్థ 15వ వార్షికోత్సవ సందర్భంగా వాళ్ళందరూ ఇచ్చినటువంటి దిశానిర్దేశం ఏదైతే ఉందో అది కనుక అందిపుచ్చుకొని మిగతా సంస్థలు కూడా ఒక యుద్ధ ప్రాతిపదికన ఒక పెద్ద ఎత్తున కనుక నిజాయితీ పరులను గుర్తించి వాళ్ళకి కనుక ప్రోత్సాహాలు ఇస్తే, వాళ్ళకి సన్మానాలు చేసుకుంటూ వెళ్తే కనీసం ఆ దిశగా ఈ సమాజం ఆలోచించే అవకాశం ఉంది. లేదంటే మంచి వాళ్ళు అడుగున పడిపోతుంటారు, చెడ్డ వాళ్ళే సమాజంలో పైకి వస్తూ ఉంటున్నటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.
Thank you sir.